ఆలూరు నియోజకవర్గంలో సోలార్ కంపెనీలకు భూములు ఇచ్చే ముందు రైతులు క్షుణ్ణంగా ఆలోచించుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి సూచించారు. ఆస్పరి మండలం జోహరాపురం గ్రామంలో సోలార్ కంపెనీలకు భూములిచ్చిన రైతులను ఆయన కలిశారు. రైతులతో మాట్లాడిన సందర్భంగా ప్రభాకర్ రెడ్డి సోలార్ కంపెనీలకు భూములిస్తే భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యను వివరించారు. ఈ నిర్ణయం రైతుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతుందని, ఆదాయం, సామాజిక భద్రత వంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలని ఆయన కోరారు. రైతులు తమ భూములపై ఆధారపడి జీవిస్తారని, వాటిని కోల్పోతే తర్వాత ఏం చేస్తారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో పలువురు రైతులు పాల్గొని తమ సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా రైతులు తమ భూముల విషయంలో ఆచితూచి వ్యవహరించాలని ఆయన పిలుపునిచ్చారు.
పెట్టినట్లే సార్.
బంగారు కమ్మలు గుంజుకునే వ్యవహారంగా సోలార్ వాళ్ళు చేస్తున్నారు.
అదే అదే సార్.
మనం తొందరపడి మీ మీ బంధువులు, స్నేహితులు, అన్నలు, తమ్ముళ్ళు ఉంటే ఇవ్వకండి అని చెప్పండి.
అదైతే వాస్తవం పొలవాళ్ళు మాత్రం
ఇవ్వకుండా ఉంటే మనకు భవిష్యత్తు, ఇస్తే మాత్రం నష్టమే.
అట్లా నష్టమే సార్.
ఫిబ్రవరి కొత్త వస్తుంది.
మనం గవర్నమెంట్ని అడుగుతున్నాం, గవర్నమెంట్ను ఈ సోలార్ ఈ అగ్రిమెంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి కదా, కండిషన్లు రైతులకు అనుకూలంగా మార్చండి అని మనం అడుగుతున్నాం. ముప్పై వేల రూపాయలు కాదు, యాభై వేలు ఇవ్వాలి. ముప్పై ఏళ్ళ అగ్రిమెంట్ కాదు, పదేళ్ళ అగ్రిమెంటే ఉండాలి.
పదిహేను ఐదు సార్ దగ్గరలో ఉండాలి.
అది అది పదిహేను
ముప్పై ఏళ్ళు అంటే ముప్పై ఏళ్ళు దగ్గర ఎవరు ఉంటారు సార్? మనం ఉంటాం,
తరాలు మారుతాయి, ఎవడు
ఎవరు మనం
మనం ఉంటాం సార్ ముప్పై ఏళ్ళు.
బతుకుంటాడు?
మన భూమి ఉంది, భూమి కూడా తెలుదు.
అదే అదే
ఆ? మన నంబరాలు ఉంటాయి, ఏముంటాయి, సాఫ్ చేసి పాడేస్తారు.
అట్లా అట్లా అదే.
అందుకని ఆ అగ్రిమెంట్ కాలం ముప్పై ఏళ్ళు వద్దు, పదేళ్ళు పెట్టు. రెండేళ్ళు ఒకసారి పెంచుతానంటున్నాడు కదా.